తుఫాను బీభత్సానికి తెలంగాణలో సూర్యాపేట జిల్లా కోదాడ భారీగా నష్టపోయింది. వరద ప్రభావిత ప్రాంతాలైన కోదాడ పట్టణంతో పాటు రూరల్ గ్రామాలకు కూడా భారీ నష్టం వాటిల్లింది. తొగ్గరాయి, కూచిపూడి గ్రామాల్లో తీవ్రమైన నష్టం వాటిల్లగా అక్కడ పరిస్థితులు ఇప్పుడే కుదుట పడుతున్నాయి. 30 నుండి 40 సెంటీమీటర్లకు పైగా వర్షం కురవడంతో కోదాడ పెద్ద చెరువు నుండి అలుగు పారింది. ఇక అలుగు నుంచి వచ్చిన వరదతో పట్టణంలోని లోతట్టు ప్రాంతాలైన షిర్డి సాయినగర్, శ్రీనగర్ కాలనీ, నయానగర్లు వరదలలో మునిగాయి. కోదాడలోని ఒక్కో కాలనీలో సుమారు 1000 కుటుంబాలు ఉండగా ఒక్కొక్క కుటుంబం 2 లక్షల వరకు నష్టపోయామని బాధితులు వాపోయారు. వరద వస్తుందని కట్టుబట్టలతో పునరావాస కేంద్రాలకు వెళ్లిన బాధితులు తిరిగి ఇళ్లకు చేరుకోగా వరద ఉన్నదంతా ఊడ్చేసింది. కొన్ని చోట్ల తిండి గింజలు కూడా తడిసిపోయాయి. మొన్నటి వరకు విష జ్వరాలతో బాధపడిన లోతట్టు ప్రాంతాల ప్రజలు వ్యాధులు సోకుతాయని భయంతో వణికిపోతున్నారు. కోదాడలో ఇటీవల కురిసిన వర్షానికి వరదలో కొట్టుకుపోయి ఇద్దరు వ్యక్తులు మరణించారు. కోదాడ పక్కనున్న పెద్ద చెరువు 300 ఎకరాల మేర ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారు. పెద్దవాగు నుండి అలుగుపోస్తే ఆ నీళ్లు సమీపంలోని తమ్మరవాగులో కలిసి చివరకు అవి పాలేరు వాగులో కలుస్తాయి. తమ్మరవాగును ఆక్రమించి వాగు ప్రక్కన శ్రీనగర్ కాలనీ, షిరిడి సాయినగర్ సమీపంలో స్థిరాస్తి వ్యాపారులు వెంచర్లు వేశారు. దీంతో పెద్ద చెరువు నుంచి వచ్చిన వరద వెంచర్లలోని ఇళ్లతో పాటు వాగు పక్కన ఉన్న కాలనీలను ముంచెత్తింది. వాగు ఆక్రమణల వల్ల ఈ పరిస్థితి వచ్చిందని పురపాలక నీటిపారుదల శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.
కోదాడ మండలం తొగర్రాయి విలేజ్. మొన్న వచ్చిన వర్షానికి నారాయణపురం చెరువు కట్ట దిగి మా ఊరి మీద వరద బీభత్సం సృష్టించింది. ఈ వరదలో మా ఇల్లు కొట్టకపోయింది. మా ఇంట్లో ఉన్న బంగారం, వెండి, ఇంట్లో ఉన్న ఐటమ్స్ అన్ని కొట్టకపోయింది. ప్రభుత్వం కూడా మమ్మల్ని ఆదుకోలేదు. తొందరగా ప్రభుత్వం వచ్చి మాకు న్యాయం చేయాలని, తొందరగా ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
పారి కూడా అంతా పోయింది, ఇల్లు అంతా ఆగమైంది, బియ్యం పోయినాయి, 7 క్వింటాలు బియ్యం పోయినాయి, అన్ని పనిముట్లు అన్ని పోయినాయి, బట్టలు పోయినాయి, తినటానికి అన్నం లేదు, ఏమి లేవు, బియ్యం అన్నీ ఒక
కోదాడలో వరద బీభత్సానికి ద్విచక్ర వాహనాలు కొట్టుకుపోగా మరికొన్ని చోట్ల కార్లు కూడా కొట్టుకుపోయాయి. మరికొన్ని నీట మునిగాయి. కోదాడ వద్ద కొట్టుకుపోయిన వాహనాల కోసం ముళ్ల పొదల్లో వెతుకుతున్నారు. 1-2 రోజుల్లో సమగ్ర సర్వే చేసి ఆక్రమణలపై కఠిన చర్యలకు అధికారులు సిద్దమవుతున్నారు. ఆనవాళ్ల మండలంలోని రూరల్ గ్రామాల్లో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. తొగర్రాయి, కూచిపూడి, గొండ్రయ్యల గ్రామాలు పూర్తిగా నీటి మునిగాయి.
విలేజ్, కోదాడ మండలం. ఇక్కడ మనకి మొన్న వచ్చినటువంటి వరద దాటికి మా ఇంట్లో వస్తువులు కానీ ఏం లేవు. కాంపౌండ్ వాళ్ళు మొత్తం పడిపోయింది. ఇంట్లోకి వరద వచ్చేసింది. ఉన్న రైస్ ప్యాకెట్స్ మొత్తం తడిసిపోయింది. తినే వస్తువులు, ఇంట్లో ఉన్న సామాగ్రి మొత్తం కూడా కొట్టుకుపోయినాయి. ఏం లేవు అనమాట. కానీ మాకు ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు ఏం అందలేదు. కనీసం ఫుడ్ కూడా ఎవరు పంపించేంత ఇది ఏం లేదు. కనీసం వండుకుని తినడానికి సరుకులు ఏమీ లేవు. దయచేసి ప్రభుత్వం ఆందు దయ ఉంచి ఏమైనా మమ్మల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
కోదాడ మండలం కూచిపూడి తొగర్రాయి గ్రామానికి ఎగువ ఉన్న నారాయణపురం, చిలుకూరు, కొండాపురం, కటకంగూడెం చెరువులు కట్టతెగి వచ్చిన వరదతో తొగర్రాయి గ్రామం ఆనవాలే కోల్పోయింది. గత శనివారం వచ్చినటువంటి భారీ వరదతో పశువులు ఇళ్లు కొట్టుకుపోయాయి. పాత కొత్త గ్రామాలను కలుపుతూ వాగుపై ఉన్న వంతెన కొట్టుకుపోయింది. దీంతో రాకపోకలు నిలిచిపోయాయి.
వల్ల మేము సచ్చే వాళ్ళం బతికిను, మనుషులమే కొద్దిగా అటు పారిపోయాను. ఇల్లులో ఏమి ఆశించేది లేదు మాకు, అంతా ఆగమైపోయింది. కట్టుకున్న బట్టలతో నెట్టపోయిన అట్టే ఉన్నాం, కానీ ఇంట్లో ఒక వస్తువు కూడా లేదు. గొడ్లు కూడా పోయినాయి, ఆఖరికి గొడ్లు కూడా ఇప్పుకోలేకపోయాను పరిస్థితి. తలుపులు పోయినాయి, ద్వారబంధాలు పోయినాయి, ఇంట్లో ఒక వస్తువు వండుకోవటానికి కూడా లేదు. ఎవరో మీకు దగ్గర పెడితే మేము తినేటట్టు ఉన్నాం. ఇప్పుడు మా పరిస్థితి అర్థం చేసుకోండి దయచేసి. అధికారులు ఎవరు రాలా, మా కోసం పట్టించుకునే వాళ్ళే లేరు మమ్మల్ని. ఇక్కడ రైతులే వచ్చి కొద్దిగా అన్నం పెట్టి పోతున్నారు, అందరికీ వండి వాళ్ళని తిందూరండి అని పిలుస్తున్నారు. పోతున్నాం, వస్తున్నాం, ముద్ద తింటున్నాం, వచ్చి మా పని మేము చేసుకుంటున్నాం. దయచేసి మీరు గమనించండి మమ్మల్ని. వల్ల మేము సత్య.
ఇక ఇంట్లో ఉన్నటువంటి బట్టలు, వస్తువులు, గేదెలు, టీవీలు, ఫ్రిడ్జ్లు వరదలో కొట్టుకుపోయాయని బాధితులు వాపోయారు. తమని ఎవరూ పట్టించుకోలేదని, ఎవరూ సహాయం చేయలేదని, పట్టించుకునే నాదుడే లేడని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే తక్షణ సహాయక చర్యలు చేపట్టి తమకి బట్టలు, ఆహారం అందించాలని వారంతా కోరుతున్నారు.
అన్ని కొట్టకపోయి పెద్ద పెద్ద మొద్దులు వచ్చి అన్ని కొట్టుకొని పోయినాయి. మనుషులు ఆడవాళ్ళ వాడి ఉరికినాం, భయం పుట్టి గుడ్డలు లేవు, బొక్కులు లేవు, పిల్లలు తల్లులు అంత లేకుండా ఉరికినమండి. మాకు తినటానికి బువ్వలేక రైతులు ఒక ముద్ద పెడితే తింటున్నాం, వస్తున్నాం, మళ్ళీ ఇళ్ళ పనులు చేసుకుంటున్నాం. ఏమీ లేవండి, అన్ని కొట్టుకొని పోయినాయి. మాకు అనాగతికి బతుకుతున్నామండి. మాకు బియ్యం ఇచ్చేవాళ్ళు లేరు, ఒక ముద్ద పువ్వు వేస్తారు కానీ నీళ్ళు లేవు, కొంపలన్నీ కొట్టకపోయినాయి, బట్టలు లేవు కట్టుకోవటానికి. తల్లులు పిల్లలు ఆగం ఆగంగా అవుతున్నాం, వానకు తడిసి ఎండకి ఎండి అన్నట్టుగా అయిపోతుంది మా బతుకు. మేము ఏం చేయాలండి? ప్రభుత్వాన్ని పట్టుకొని మమ్మల్ని ఏమన్నా బువ్వ ఏమన్నా వేస్తే తిని ఉంటామండి. ఏంటంటే మమ్మల్ని ఎవరు పట్టించుకోలేకపోతారు అసలుకి. మా ఇల్లులకు గొడ్లు పోయి, కోళ్ళు పోయి, పనిముట్లు అన్ని పోయినాయండి, టీవీలు పోయినాయి, ఫ్రిడ్జ్లు పోయినాయి, అన్నీ సంపాదించుకొని అన్ని పోయినాయండి కొట్టుకొని. మాకు ఏమీ లేకుండా అయిపోయినాయండి. మాకు అన్నీ ఇప్పుడు వండుకోవటానికి సట్లు కావాలి, కట్టుకోవటానికి బట్టలు లేవండి. మరి నష్టం ఏదన్నా మీరు పెద్దలు ఏదన్నా చేస్తే మాకు అన్ని కొట్ట.